ఓయూలో దివ్యాంగుల విద్యార్థుల నిరసన. ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ ఫోటోలు దగ్ధం. దివ్యాంగులపై స్మితా సబర్వాల్ చేసిన అనుచిత వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు ఉధృతం చేస్తాం. అవసరమైతే స్మితా సబర్వాల్ ఇంటిని ముట్టడించడానికి వెనుకాడబోం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఖబర్దార్ ఖబర్దార్, అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే, అనుచిత వ్యాఖ్యలు చేసిన వికలాంగుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే.
వ్యాఖ్యల్ని వెంటనే, అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే. సిగ్గు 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 సిగ్గు. స్మితా సబర్వాల్ వెంటనే.
ఇలా చూపులో నోరు లేవా? మేము చెప్పాలి, నోరు లేవా?
Down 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 down.
సమితి రాష్ట్ర అధ్యక్షుడు, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్. నేను గత ఇరవై నలభై ఎనిమిది గంటల క్రితం స్మితా సబర్వాల్ వికలాంగుల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలకు నిరసనంగా ఆర్ట్స్ కాలేజ్ ఎదుట దివ్యాంగులందరం కలిసి ఆమె దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. ఏమిటంటే ఆమె చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, దివ్యాంగులు ఒక దివ్యాంగులను మనం ఒక పైలట్గా చూస్తామా, ఒక సివిల్ సర్జన్గా ఆయనతోటి ఆపరేషన్ చేయించుకుంటామా, అలాగే దివ్యాంగులు ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పోస్టులకు అవసరమని ఆమె మా ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రశ్నించడం జరిగింది. ఒక చట్టాలను ఒక రాజ్యాంగం చేసిన, ఒక పార్లమెంటు చేసిన చట్టాలను ఈమె కాపాడాల్సింది పోయి ఆ చట్టాలను తుంగలో దొక్కే విధంగా మీకు రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ అవసరమని ఆమె ప్రశ్నించడం జరిగింది. ఇట్లాంటి వాళ్ళు ఎందుకంటే ఇట్లాంటి దేశవ్యాప్తంగా సివిల్స్కు మరి ఇట్లాంటి పోటీ పరీక్షల్లో ప్రిపేర్ అవుతున్న దివ్యాంగులందరి మనసు గాయపడడం జరిగింది. వారి యొక్క ఆత్మవిశ్వాసం మరి వారి యొక్క ఆత్మగౌరవం దెబ్బతిన్నది. ఎందుకంటే ఎమ్మటి ఈ విషయంలో ఎక్కువ మాట్లాడేది ఏం లేదు. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy గారు, మా మా మంత్రి seethakka గారు, అలాగే చీఫ్ సెక్రటరీ గారు ఈ విషయంలో ఎమ్మటే ఆమె పైన క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో ఆమె నుంచి సర్వీస్ నుంచి విడుదల రిలీవ్ చేయాలి. దివ్యాంగుల సమాజానికి అందరికీ క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే మేము నలభై ఎనిమిది గంటలు అవుతున్న ఆమె ట్వీట్లు చేస్తూనే ఉంది, కానీ ఆమె ట్వీట్లు విత్డ్రా చేసుకోక మళ్ళీ పైగా ట్వీట్లు చేస్తుంది. ఆమె ఆమె చేసింది ఆమె కరెక్ట్ అన్నట్టు ఆమె వ్యాఖ్యలు ఆమె సమర్థించుకుంటుంది. ఇది ఎంతవరకు న్యాయం? ఎందుకంటే దివ్యాంగుల్లో ఎంతోమంది ఉన్నారు. దివ్యాంగ ఇప్పుడు దివ్యాంగులు అనేటోళ్ళు మేధస్సు సంబంధించిన వాళ్ళండి, ఫీల్డ్ మీదకి పనిచే పనిచేయరు. ఒక స్టీఫెన్ హాకింగ్, ఆయన ఐన్స్టీన్ అంత శాస్త్రవేత్త, ఆయనని ఆయన జ్ఞానాన్ని ప్రపంచం అంతా వాదుకుంటూ, లూయి బ్రెయిల్ కళ్ళు లేకపోయినా లూయి బ్రెయిల్ కనిపెట్టడం జరిగింది. ఎంతోమంది ఇప్పుడు కాళ్ళు చేతులు లేకపోయినా స్విమ్మింగ్ చేస్తున్నాడు, చేతులు లేకపోయినా కారు నడుపుతున్నారు, కాళ్ళు లేకపోయినా కారు నడుపుతారు. ఎలా నడుపుతారు? నేర్చుకుంటారు. ఏదైనా ట్రైనింగ్ అండి. ఇప్పుడు ఫిజికల్గా ఎవరు పోరు. ఇప్పుడు నేను ఐఏఎస్ ఉన్నా, నేను ఫీల్డ్ మీద వర్క్ చేస్తాను, నా సబార్డినేట్ పోయి వర్క్ చేస్తారు, అక్కడ ఏం జరిగిందో రిపోర్ట్ ఇస్తారు, దాన్ని బట్టి మనం చేస్తాం పాలసీ. నాకు అనిపిస్తుంది ఇప్పటికీ ఈమె కలెక్టర్గా చేసింది, ఈమె సీఎం గతంలో సీఎం ఆఫీస్లో పనిచేసింది. ఈమె ఏమన్నా వికలాంగులకు ఇట్లాంటి ఆఫీసర్లు ఇట్లాంటి మైండ్ సెట్ ఉంటే వికలాంగులకు ఏం న్యాయం చేస్తారని మేము ఏమైనా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ పదేళ్లలో వికలాంగులకు నువ్వేం చేసినావు అంటే మీరు రాంగ్ గైడెన్స్ ఇవ్వడంలో వికలాంగుల సమాజం అంతా వాళ్ళకి రావాల్సిన ప్రతిఫలాలు, వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ దక్కినాయి. ఈమె కలెక్టర్గా చేసిన రోజులు ఏ ఒక్క వికలాంగుకైనా న్యాయం చేసిందని మాకు ఇప్పుడు ఆశ్చర్యం కలుగుతుంది. ఈ విషయంలో ఈ రోజు వరకు క్షమాపణలు చెప్పాలి, లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులన్నీ యూనివర్సిటీ వికలాంగుల సమాజం అంతా చైతన్యమై ఆమె ఇంటిని ముట్టడిస్తామని ఈ ఉస్మానియా యూనివర్సిటీగా హెచ్చరిస్తున్నాం.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి, Justice.
Osman University P G and research స్కాలర్స్ల వికలాంగుల ఆధ్వర్యంలో తాను గత నలభై ఎనిమిది గంటల క్రితం చేసిన వ్యాఖ్యలకు నిరసనగా తన యొక్క దిష్టిబొమ్మని మేము తీవ్రంగా ఖండిస్తూ దిష్టిబొమ్మను తగలబెట్టడం జరిగినది. ఎందుకంటే ఈమె ట్విట్టర్లో ఇంట్లో కూర్చొని ఏం పని లేక వీళ్ళకు రిజర్వేషన్లు ఎందుకు, వీళ్ళు డాక్టర్ల డాక్టర్ వైద్యం చేస్తారా, వీళ్ళు పైలట్ అవుతారా, వీళ్ళకు ఐఏఎస్ ఐపీఎస్ ఐఎఫ్ఎస్ఓ అవసరమా, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మీ మీరు మీ యొక్క అహంకారపూర్వమైన మాటలు మాట్లాడితే మేము ఎట్టి పరిస్థితులు సహించలేము. మీరు అందం ఉండొచ్చు కానీ మాకు ఈడ ఆత్మగౌరవంతో మేము మేము ఆత్మగౌరవంతో పనిచే మేము కష్టపడి ఈ కాంపిటీషన్ ప్రిపేర్ అవుతూ దేశవ్యాప్తంగా మా యొక్క సమాజం నిత్యం మేధస్సుతో పనిచేసి ఉద్యోగాలు సాధించుకుంటుంది. ఈరోజు బాలలత మేడం ఎంతోమంది ఐఏఎస్లను తయారు చేస్తుంది. ఆమె రెండు సార్లు సెంట్రల్ లెవెల్లో టాపర్ ర్యాంకు అయినా తన యొక్క ఉద్యోగానికి రాజీనామా చేసి నాలాంటి వికలాంగులని ఎంతోమందిని తయారు చేయాలని పట్టు.